భవానీ దీక్షల విరమణ నేపథ్యంలో కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆర్డినేషన్ మీటింగ్కు జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, ఈవో సీనానాయక్, సిపి రాజశేఖర్ బాబు ఉన్నతాధికారులు హాజరయ్యారు. డిసెంబర్ 11 నుంచి 15 వరకు భవానీ దీక్షల విరమణ, అందుకు సంబంధించి అన్ని శాఖలతో సమావేశం నిర్వహించామని తెలిపారు. సుమారు 6 లక్షల మంది భక్తులు హాజరవుతారని అంచనా వేశారు. అందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేయనున్నామని, అన్ని శాఖలు సమన్వయంతో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. అందరి సహకారం కోరుతున్నామని అన్నారు. దసరా ఉత్సవాలు నిర్వహించిన విధంగానే భవానీ దీక్షల విరమణ నిర్వహించాలని తెలిపారు. భవానీలకు ఇబ్బంది లేకుండా హోమగుండాల ఏర్పాట్లు భద్రతా దృష్టిలో ఉంచుకుని పోలీస్ బందోబస్తు ఎక్కువగా ఏర్పాటు చేస్తున్నామని అధికారులు తెలిపారు.
భవానీ దీక్ష విరమణ కార్యక్రమము డిసెంబర్ 11వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరగబోతా ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు నేను, సిపి సరు, అలాగే ఈవో గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక ప్రిలిమినరీ మీటింగ్ పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్ సమన్వయం ఎలా ఉండాలి, ఆ భవానీ దీక్ష విరమణ కార్యక్రమాన్ని ఎలాగ నడిపించాలి, సో ఈసారి అంచనాలు ఎంతమంది వచ్చే అంచనా ఉంది, ఏమేమి జాగ్రత్త తీసుకోవాలి, దీని గురించి సమీక్ష చేయడం జరిగింది. సో ఈసారి జరిగే భవానీ దీక్ష విరమణ కార్యక్రమానికి మన అంచనాల ప్రకారంగా, అలాగే ఇప్పుడే జరిగిన ఆ దసరాని కూడా చూసిన తర్వాత దాదాపు 6 లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసుకున్నాము. సో ఈ 6 లక్షల మందికి 5 రోజుల్లో స్ప్రెడ్ అవుతున్నారు కాబట్టి దాదాపుగా ప్రతిరోజు లక్ష పైనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు, ముఖ్యంగా క్యూ లైన్స్, బేసిక్ ఫెసిలిటీస్, వాళ్ళకి దర్శనానికి, అలాగే ఇరుముడి తీయడానికి, అట్లాగే హోమకుండాలు, అలాగే భోజన వసతులు, అలాగే లడ్డు ప్రసాదం వసతులు, సో ఇవన్నీ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ చేయాలి, ఎక్కడ అసౌకర్యం కలగకూడదని. సో ఈ అందరి డిపార్ట్మెంట్స్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈవో గారు, అలాగే సిపి సార్ కూడా ప్రిపరేషన్ గురించి చెప్పడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఈ 5 రోజులు జరిగే భవానీ దీక్ష విరమణ కార్యక్రమం అయితే ఉందో ఆ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించి వచ్చే భక్తాదులకి ఎక్కడ అసౌకర్యం కలగకుండా, సో భక్తాలకు, సామాన్య భక్తులకి పెద్దపీఠం అనేలాగా, సో భవానీ దీక్ష విరమణ కార్యక్రమాల్లో భవానీలకి పెద్దపీఠం వేస్తూ లాస్ట్ టైం అయితే పెట్టున్నాము. సో సిపి సార్ ఆధ్వర్యంలో, సో అదే కంటిన్యూ అవుతుంది. అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో అన్ని డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్స్ అక్కడ ఉంటారు. అక్కడ ఉండి వాళ్ళందరూ అక్కడి నుంచే కోఆర్డినేట్ చేసుకుంటారు. సో ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మీ అందరి సహకారంతో మళ్ళీ అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మినిస్టర్ గారు, అలాగే గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కూడా దీనికి వస్తారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వారి సలహా సూచనల మేరకు సామాన్య భక్తులకి, భవానీలకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా సో మంచిగా వాళ్ళు వచ్చి విరమణ దీక్షలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
సార్, ఎక్కువ మనకి ఈ
ఈ యొక్క అందరి సహకారంతో, జిల్లా అధికారుల సహకారంతో కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని గురు భవానీలతో మీటింగ్లు పెట్టుకొని ఎంతమంది వస్తున్నారు, ఎంత లడ్డు అవసరం ఉంది, ప్రతి సంవత్సరం లడ్డూల గురించి ఇష్యూ రాకుండా ఈసారి ఇంకా ముందుగానే ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి సార్ ఆల్రెడీ ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఫెస్టివల్స్ చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఈసారి కూడా అంతే అదే విధంగా చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you very much.
మేము మొత్తం 5 రోజులు కలిపి 3,20,000 మంది భవానీలు ఈ యొక్క దీక్షా విరమణ కార్యక్రమంలో రావడం జరిగింది. ఈ యొక్క అంచనాన్ని ఈసారి 6 లక్షలకు మేము అంచనా వేసుకుని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వారు వచ్చిన వారికి అందరికీ కూడా తలనీలాలు సమర్పించే ఘాట్లు, అదేవిధంగా క్యూ లైన్ సిస్టము, వారు ఏ టైంకి వచ్చినా వారికి ఆహారము, అదేవిధంగా అన్నప్రసాదము, లడ్డూ ప్రసాదము, ఈ విధంగా ఆ యొక్క విరుముడి విరమణ దీక్ష ఏదైతే చేస్తారో దానికి సంబంధించిన ఏర్పాట్లు, ఇవన్నీ కూడా మేమంతా కూడా దేవాలయం తరపున అన్ని ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఒకసారి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి సార్ ఇద్దరు వస్తే వారి యొక్క సలహాల మేరకు ఇంకా ఏదైనా దాంట్లో మార్పులు చేసుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అదే.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, ఈఓ గారు, అదేవిధంగా జిల్లా అధికారులతో ఈరోజు ఈ సమన్వయ సమావేశం జరపడం జరిగింది. ముఖ్యంగా భవానీ దీక్షల విరమణ లాస్ట్ టైం మనం చూసాము, 3.2 lakhs వచ్చారు. ఈసారి అంతకు రెట్టింపు భవానీలు వస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో దానికి అనుగుణంగా గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మరింత వినూత్నంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేసే దిశగా ముందుకు కదులుతున్నాము. పోయినసారి కంటే కూడా చాలా ఇంప్రూవ్మెంట్స్ చూపిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు అందరికి తెలుసు, దేవాలయాల్లో చాలా భక్తిభావం, ప్రజల్లో భక్తిభావం పెరుగుతూ ఉంది. ఎక్కువ భక్తులు దేవాలయాలకు వస్తున్న సందర్భంలో ఆ ఏర్పాట్లు కూడా అంతే ఘనంగా ఉండాలన్న ఉద్దేశంతో అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఈసారి దసరాలోనే మనం టెక్నాలజీని చాలా ఉపయోగించాము. ఈసారి ఇంకొంత టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన.